పాతవాడి ఏదైతే ఉందో వాళ్ళ పదవీ కాలం ముగిసింది కాబట్టి సభ్యుల కోరిక మేరకు మెజార్టీ సభ్యుల ఇవ్వమంటున్నారంటే నూతన కమిటీని ఎన్నుకుందాం అనుకుంటారు సో కాబట్టి ఈ నెల ఇరవై తారీఖున మంగళవారం రోజు ఆర్మూర్ ప్లస్ నూతన కార్యదర్శాన్ని ఎండుకోవడం జరుగుతుంది అదే విధంగా జమాబంది ఖర్చు లెక్కలు గతంలో పీసీ కమిషను దానికి మీద కొన్ని జమాబాబంది లెక్కలు క్లబ్కు సంబంధించిన జమాబంది లెక్కలు అవన్నీ ఆ రోజు ఉదయం పది గంటల నుంచి పదకొండు గంటల దాకా వన్ అవర్ ఆ లెక్కల తీసేసుకొని ఆడం కలుగుతవన ఆ ఎలక్షన్ కంటిన్యూస్ కొన్న దర్తోది ఐండి పితారు ఎలక్షన్ మెడతా 14 టు వైబ్రెంట్ నికిన 26 మంది తో అదే కదా ఆర్మోర్ ప్రెస్ క్లబ్ లో అందరికి నమస్కారం ఈ రోజు ప్రెస్ క్లబ్ భవనంలో ఆర్మూర్ ప్రెస్ క్లబ్ అత్యవసర సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేసి ఈ రోజు తీసుకున్న నిర్ణయాలు ఏంటి అంటే పాత పాలక వర్గం యొక్క పదవీ కాలం ముగిసినందున నూతన కార్యవర్గాన్ని ఎన్నుకోవడానికి డేటు ఫిక్స్ చేశాము ఈ నెల ఇరవై మంగళవారం రోజున ఆర్మూర్ ప్రెస్ క్లబ్ నూతన కార్యవర్గాన్ని ఎన్నుకునే నిర్ణయాన్ని ఈరోజు వచ్చిన సమావేశానికి హాజరైన కార్యవర్గ సభ్యులందరూ ఏర్పాటు చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు అదేవిధంగా ఆ రోజు ఇరవై తారీఖు నాడు జరిగే నూతన కమిటీ కార్యవర్గ ఎన్నుకునే ఎలక్షన్ కమిటీ బాధ్యతల్ని చెడ్లపల్లి రాయేశ్వరన్న టీవీఐ రాయేశ్వరన్న గారికి ప్లస్ పుట్టి మురళి దినపత్రిక గారికి ఎలక్షన్ కమిటీ బాధ్యతలను అప్పగించారు మేము ఆ రోజు సమర్థవంతంగా ఎలక్షన్ నిర్వహిస్తామని చెప్పేసి ఆశాభావం వ్యక్తం చేస్తూ ఇరవై తారీఖు నాడు జరిగే ఆర్మూర్ ప్రెస్ క్లబ్ నూతన కమిటీ కార్యవర్గ సభ్యులను ఎన్నుకునే కార్యక్రమానికి ఖచ్చితంగా ఆర్మూర్ ప్రెస్ క్లబ్ లో ఉన్న సభ్యులందరూ హాజరు కావాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాము అదేవిధంగా ఆ ఈ రోజు ఏదైతే అధ్యక్షులు నిములి ప్రశాంత్ గారు కానీ కార్యదర్శి సురేందర్ గౌడ్లకు ఆ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇప్పటివరకు సమర్థవంతంగా వారి పరిపాలన రెండు సంవత్సరాలు నిర్వహించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ రాబోయే నూతన కార్యవర్గానికి కూడా వెల్కమ్ చెప్తున్నాం ప్రెస్ క్లబ్ కార్యవర్గానికి మరియు సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు అత్యవసర సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని రాబోయే ఎలక్షన్ గురించి చర్చించి నిర్ణయాలు తీసుకోవడం జరిగింది ఆ నిర్ణయాల్లో భాగంగా ఏదైతే వచ్చే మంగళవారం ఇరవయో తారీఖున ఎలక్షన్కు సన్నద్ధం కావాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి సభ్యులందరూ తెలియజేయడానికి ఇక్కడ నిర్ణయం తీసుకోవడం జరిగింది ఆ నిర్ణయాన్ని సభ్యులందరూ గ్రహించాలని తెలియజేస్తూ ఇదే తుది నిర్ణయము ఇదే తుది సమాచారము దీన్ని అందరు సభ్యులు కూడా గ్రహించాలని కోరుతున్నాము ఒకవేళ మీకు ఎలాంటి ఏదైనా సందేశాలు ఉంటే ఆ రోజు వరకు ఎలక్షన్ కమిషన్ రాయేశ్వరగౌడు కానీ కుట్టి మురళి గారిని సంప్రదించి మీ అనుమానాలని నివృత్తి చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది దయచేసి అందరు ఇది తప్పకుండా గ్రహించాలని మరియు ఏదైతే సభ్యులు ఎవరైతే ఉన్నారో ప్రతి సభ్యుడు ఆ రోజు అటెండ్ కావాల్సిన అవసరం ఉందని చెప్పేసి తెలియజేస్తూ అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను